మాకు జీవామృతం తయారీ విధానం చెప్తారా అంకుల్?
ఇది జీవామృతం తయారు చేసుకోవడానికి ఇప్పుడు అన్ని చూడు, ఇక్కడ పిండి, పేడ, ఇది ఆవు మూత్రము, ఇది మట్టి, ఇది బెల్లం. ఇక్కడ అది బెల్లం. ఇది మేము 200 లీటర్లో తయారు చేస్తుంటాం. మీకు ఊరికి ఇప్పుడు చిన్నగా ఆ బకెట్లో తయారు చేసడానికి ఒక చిన్న డెమో లాగా మీకు చూపిస్తున్నాం. ఆల్రెడీ తయారు చేసాం కాబట్టి. ఇది ఆ నీళ్ళలోకి ఫస్ట్ మనం ఏం చేస్తాం, పేడను కలిపేస్తాం. ఇది పేడను కలపాలి. తీసుకో, ఫస్ట్ పేడను బాగా నీళ్ళలో వేసేయి, చాలు కలిపేసేయి.
చాలా మొత్తం.
పేడను అట్లా బాగా నీళ్ళలో బాగా కలపాలి. కలపలేదనుకో ఆ వంటలు ఉంటుండేది గ్యాస్ ఫామ్ అవుతుంది లోపల, అది ఆ వంట అనేది కరగదు. కాబట్టి ఇట్లా బాగా కలపడం వల్ల నీళ్ళలో లోపల ఉన్న చెడు వాయువులన్నీ ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాయి. అది ఆ పిండిని అట్లా అది పేడను కలిపిన తర్వాత ఇలా ఆవుమూత్రము మళ్ళీ దాంట్లోకి పోసేస్తాం. ఇది తర్వాత మనం ఈ పిండి ఉంది కదా, ఈ పిండిని ఇట్లా కలుపుతాం. ఇది ఉలవల పిండి. దీంట్లోకి మనం శనగలు, కందులు, పెసలు, అలసందలు, ఈ 5 రకాల పిండిని వేసుకొని కలపచ్చు. కలుపు, ఆ పిండిని కలుపు. అట్లా ఈ పిండిని వేసుకొని అట్లా కలపాలి. తర్వాత ఇది బెల్లం, ఇది బెల్లం, ఇది చూడండి, ఇది ఈ బెల్లాన్ని మనం దాంట్లో కూడా నీళ్ళే కలిపేయాలి. ఆఖరిలో మనం ఇలా మట్టి, ఈ మట్టిని మళ్ళీ ఆఖరిలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని మనం అవన్నీ కలిపిన తర్వాత ఇట్లా కర్రతో ఇట్లా సవ్య దిశలో తిప్పాలి. ఇట్లా సవ్య దిశలో తిప్పాలి. ఇది ఉదయం సాయంత్రం తిప్పుతుండాల. తిప్పినప్పుడల్లా సూక్ష్మజీవులు డెవలప్మెంట్ అవుతాయి. అడుగునున్న పేడ కూడా మనం తిప్పడం వల్ల యాక్టివేట్ అవుతుంది అనమాట. సూక్ష్మజీవులు అట్లే ఉంచితే కావు అనమాట. మనం ఉదయం సాయంత్రం ఇట్లా సవ్య దిశలో తిప్పాలి, ఇట్లా నీడలోనే ఉంచాలి. తర్వాత మనం అలాంటి గోని సంచెను దీనిపైన కప్పాలి. తీసుకో పల్చటి గోని సంచి తీసుకో, తీసుకో ఒకటి తీసుకో, ఒకటి. ఇలా గోని సంచి అది పల్చాగా ఉండాలి. ఎందుకు ఉండాలంటే లోపల ఉన్న చెడు వాయువులన్నీ బయటికి రావాలా. ఇట్లా ఇది గోని సంచి, ఎర్రగడ్ల సంచి అంటారు అనమాట. ఇట్లా పల్చాగా ఉండాలి. ఈ లోపల ఉన్న చెడు వాయువులన్నీ బయటికి రావాలా, బయట ఉన్న గాలి మంచి గాలి లోపలికి పోతుండాలి. అందుకోసం ఈ తిప్పిన తర్వాత అట్లా ఉంచాలి. ఎందుకు ఉంచాలంటే దీనిపైన ఆకులు కానీ బల్లులు కానీ ఎలకలు కానీ లోపలికి పడకుండా సేఫ్టీగా ఉంటుంది. కాబట్టి ఎంతసేపు ఎండ పడకూడదు, వర్షం రాకూడదు, నీడలోనే ఉండాలి. సూక్ష్మజీవి తిప్పినప్పుడల్లా 1కి 2, 2కి 4 ఇట్లా డెవలప్మెంట్ ఉంటుంది అనమాట. మనం ఆ బెల్లము పిండి అవన్నీ వేసినాం కాబట్టి సువాసన మనకి అధికంగా వస్తుంది. ఈ జీవామృతం అనేది మనం ఒక ఎకరానికి 200 లీటర్లు ఒక ఎకరానికి ఇస్తాం. ఆ ఇచ్చేది కూడా ఎకరానికి ఒకసారి 100 లీటర్లు, ఒకసారి 100 లీటర్లు ఇవ్వాలి. ఎందుకంటే 3 రోజులు తడిస్తే ఆ జీవామృతం కంపల్సరీ 100% నీళ్ళల్లో పారిస్తూ ఉండాలి రోజు. ఉత్త నీళ్ళు పంపిస్తే దాంట్లో ఏం సారం లేదు, భూగర్భ జలాలు కదా ఇవి. బావిలో నీరు, చెరువులో నీళ్ళు అయితే మంచి సారవంతం ఉంటాయి, కాలువ నీళ్ళు అయితే. భూగర్భ జలాలు కాబట్టి కంటిన్యూగా జీవామృతం ఇచ్చిన పోవడం వల్ల ఆ స్మెల్కు వానపాములు, ఆ స్మెల్కి ఇతరత్ర చెడు పురుగులన్నీ పారిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ విధంగా మనం జీవామృతాన్ని ఎకరానికి డ్రిప్పులో పంపించుకోవచ్చు, లేదా పారే నీళ్ళలో వేసుకోవచ్చు, లేదా స్ప్రింక్లర్లు అట్లా కనెక్షన్ చేసుకోవచ్చు. ఏదో విధంగా తడి నీళ్ళలో పంపించాలి జీవామృతం. ఆ జీవామృతం ఇచ్చినప్పుడు ఇది మనకు అక్కడ మొక్కకు కావాల్సిన వేర్లకు ఆ వానపాములు, అక్కడ సూక్ష్మజీవులంతా మంచి సువాసనకు అన్నీ వచ్చి అక్కడ పనిచేస్తుంటాయి అన్నమాట. అలా పనిచేసినప్పుడు ఈ మొక్కకు మళ్ళీ మనం కషాయాలు కొన్ని ఉంటాయి, ఆ కషాయాల పైన పిచికారి చేయాలా, మళ్ళీ ఈ జీవామృతం కూడా పిచికారి చేయాలి. అది ఎంత డోస్ అనేది అది పిప్పా కషాయం, పిండి కషాయం ఇలాగా అట్లా. కాబట్టి ఈ జీవామృతం అనేది 100% మన భూమికి ఇవ్వడం వల్ల భూమిలో ఉన్న వానపాములు, పేడ పురుగులు, చీమలు, చెదలు చాలా విపరీతమైంది. ఈ చెదలు రావడానికి జీవామృతం అయితే నీటిలో ఇస్తే ఆవిరైపోతుంది తొందరగా. కానీ ఘనజీవామృతం అనేది మనం ఎప్పుడైతే చెట్టు చుట్టేసినామో చెదలు విపరీతంగా ఆకర్షణ శక్తి. ఎందుకంటే ఘనజీవామృతం అట్లే ఉంటుంది, గట్టి పదార్థం, కనీసం వారం 10 రోజులు ఉంటుంది అది భూమిలో మట్టిని కప్పెట్టడం వల్ల. దీన్నే మనం ఘనజీవామృతం చేస్తాం. ఇదే మెటీరియలే 100 కేజీల పేడకి 2 కేజీల పిండి, మూత్రము 10 లీటర్లు, 20 లీటర్లని వేసుకోవచ్చు మూత్రం పేడను బట్టి. మట్టి ఒక దోసెడేయాలి. దీన్ని ఘనజీవామృతం అంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఘనజీవామృతం అనే విషయాలన్నీ. ఇది జీవామృతం తయారీ విధానం ఈరోజు ఇది మనం తెలియజేసాం. మీకు ఏమైనా వివరాలు కావాలంటే డైలీ కాన్ఫరెన్స్ గూగుల్ మీట్ ఉంటుంది. నా నెంబర్కు 9182671819 ఈ నెంబర్కి మీరు జై గోమాత, జై భూమాత, జై అన్నదాత ఏదో ఒకటి పెడితే మీకు లింక్ వచ్చేస్తుంది. రోజు జాయిన్ అయ్యి మీ విషయాల సందేహాలన్నీ నివృత్తి చేసుకోవచ్చు. ఒక్క రోజులో చెప్పేది కాదు విషయం ఇది. రోజు కాన్ఫరెన్స్ ద్వారాగా మనం ఈ రోజు ఏం పని చేస్తున్నామో, రేపు ఏ పని చేస్తున్నామో ఈ రోజు కాన్ఫరెన్స్లో అడుగులోని ఈజీగా చేసుకోవచ్చు. ఇది అందరికీ గోమాత ప్రకృతి ఆశీస్సులు.